హాయ్ అండి, అన్ను గురించి నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాం కదండి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అన్ను మా ఇంట్లోకి ఎట్లా వచ్చింది అనేది మీకు ఒక స్టోరీ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మా అబ్బాయి నైట్ 9 ఆ టైంలో బైక్ మీద వెళ్తున్నాడండి. రోడ్డు మీద చిన్న మట్టిలాగా ఏదో కదులుతూ కనిపించిందంట. ఏదో ఉంది అని చెప్పి బైక్ ఆపేటప్పటికి బైక్ లైట్ పడి చిన్నగా కదిలిందంట. అదేంటని దగ్గరికి వెళ్తే చిన్న కుక్క పిల్లండి. బతికుందా ఒకవేళ చనిపోయింది అని తీసి పడేద్దాం అని తీస్తే చేతిలోకి తీసుకోగానే కదిలిందంట. కొంచెం కొనూపిరితో ఉందిలే అని అక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి ముందు పెట్టేసి వస్తా వస్తా మళ్ళీ ఎందుకో అక్కడంతా ఊరు బయట అండి, ఏమీ ఉండవు. సరే ఎందుకో డౌట్ వచ్చి నాకు కాల్ చేశాడండి, ఇట్లా చిన్న కుక్క పిల్లమా ఇట్లా ఉందంటే. ఆల్రెడీ మా ఇంట్లో అప్పటికి చాలా puppies ఉన్నాయండి, పెద్దవి, తెస్తే ఉండనీరు. అందుకని చెప్పి వద్దులేమ్మా అక్కడే పెట్టేసే, ఆ దేవుడే చూసుకుంటాడు అని చెప్పి చెప్పానండి. కానీ ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత నాకెందుకో ఉంటుందా, అక్కడ అంతా పాములు తిరుగుతుంటాయి, ఉంటుందా ఏమైనా చంపేస్తాయా అని చెప్పి భయమేసి మళ్ళీ కాల్ చేశాను. నాతో ఏం చెప్పాడంటే, లేదులేమా అక్కడే పెట్టేశాను, టెంపుల్ దగ్గర కదా ఉంటుందిలే అన్నాడు. సర్లే ఇంకా మనం కూడా ఏం చేయలేంలే అనుకొని నేను సైలెంట్ అయ్యానండి. ఆ తర్వాత కాల్ చేశాడు, మమ్మీ ఒకసారి కిందకి రా అని. నేను కిందకి వెళ్ళానండి నైట్ టైము. కిందకి వెళ్తే ఒక చేతిలో puppy ని ఒక చేతిలో పాల ప్యాకెట్ పెట్టి సైలెంట్గా వెళ్ళిపోయాడండి బైక్ వేసుకొని. ఏంటి అని చూసుకుంటే ఆ కుక్క పిల్లండి చేతిలో ఉంది. ఇంకా ఏం చేయాలో తెలియక ఇంట్లోకి తేవాలంటేనే మావి పెద్ద puppies ఉన్నాయి, భయం వేస్తుంది. అయినా సరే సైలెంట్గా ఒక క్లాత్ కప్పేసి తీసుకొచ్చాను. మీకు జున్ను వీడియోస్ పెడతాను కానీ జున్ను కనిపెట్టింది నా దగ్గర ఏదో కుక్క పిల్ల ఉందని. ఇంకా ఏం చేయాలి, అవి మొత్తం ఎగబెడితే ఏదో ఒకటి చేస్తాయి అని చెప్పి గ్యాస్ స్టవ్ పక్కన చిన్న ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో పెట్టేసి ఏమీ లేదని చెప్పి అటువైపు డోర్లు క్లోజ్ చేసేసి ఇంట్లోకి వచ్చి గబగబా పాలు కాగబెట్టి ఇంకా కుక్క పిల్లని ఇంట్లో తీసుకెళ్ళానండి. ఇంట్లో తీసుకెళ్ళి సర్లే ఇంకా నా ప్రయత్నం నేను చేస్తాను, కొనూపిరితో ఉంది కదా, చనిపోతుంది, సరే లాస్ట్గా బ్రతికించడానికి ప్రయత్నిద్దామని చెప్పి పాలు కాగబెట్టుకొని ఇంట్లో తీసుకెళ్ళాను, కుక్క పిల్లని కూడా పట్టుకొని. ఇంకా మా puppies అన్నీ వచ్చి వింతగా చూస్తున్నాయి నాకల్లే. సర్లే అని చెప్పి ఫస్ట్ అసలు పాలు తాగిద్దా లేదని పాలలో ఫింగర్ పెట్టి తీసి దాని నోట్లో పెట్టానండి. ఫింగర్ టచ్ అవ్వంగానే గబగబా తాగుతుంది. సర్లే అని చెప్పి సిరంజి ఉంటుంది కదా, ఆ సిరంజితో పాలు పట్టడం స్టార్ట్ చేశానండి. 2 సిరంజెస్ పెట్టంగానే లేచి నిలబడిందని నేను షాక్ అయ్యాను అసలు.
అసలు చనిపోయిద్ది అనుకున్న పిల్ల ఎట్లా లేచిందని ఇంక గబగబా అరిచేతిలో పాలు పోసుకొని అట్లా తాపిస్తూ కొంచెం కొంచెం తాపిస్తూ ఉన్నానండి. అప్పుడు ఇంకా వెంటనే లేచి నడవటం స్టార్ట్ చేసింది. ఇంకా నేను షాక్ అయ్యి అంతే చూస్తున్నాను. ఇంకా తర్వాత పాలు తాగిందండి. ఇంకా లెగిసి నడక వచ్చి రానట్టు వచ్చి రానట్టు పడతా లెగుస్తా చిన్నగా నడుస్తుంది. నేను ఎమ్మటనే మా పిల్లలకు కాల్ చేసి చెప్పాను, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అట్లా చిన్నగా ఇంకా ఇంట్లో ఉన్న puppies తో చిన్న చిన్నగా నడవటం, అంటే ఫస్ట్ అయితే ఏవి కూడా దగ్గరికి రానిలేదు. నాకు కూడా భయం వేసింది, చిన్న చిన్నపిల్ల కదా ఏమన్నా చేస్తాయేమోనని. అయితే అది వచ్చినప్పుడు కొనూపిరితో ఉందండి. అది కాక దాని హెడ్ మీద హోల్ పడిపోయి సీమ్ పట్టేసి అసలు భయంకరంగా ఉందండి. కన్ను దగ్గర పెద్ద పుండులాగా పడి మొత్తం సగం స్కిన్ ఏదో తినేసి మెడంతా తాడుతో కొట్టి చిత్రవద చేసినట్టు. అసలు అప్పటిదాకా అసలు అంత పసిపిల్ల అన్ని దెబ్బలతో సగం సగం వరకు కుళ్ళిపోయి ప్రాణాలతో అసలు ఎట్లా ఉందో మాకే తెలీదు. ఆ పరిస్థితిలో ఇంకా నా దగ్గర ఉన్న మెడిసిన్ కానీ పసుపు అట్లా ఏవో పెట్టి నా ట్రీట్మెంట్ అయితే నేను చేయగలిగాను ఆ రోజు నైట్కి. ఇంకా అట్లా చిన్న చిన్నగా డే బై డే చిన్నగా అలవాటు అవుతూ ఇంకా ఇంట్లో ఉన్న puppies కూడా దాన్ని దగ్గర తీసుకుంటూ ఆడేయటం స్టార్ట్ చేసినాయండి. అయితే అన్నీ దూరంగా ఉంటున్నాయి కానీ జున్ను అయితే దాన్ని పెంచే బాధ్యత తీసుకుందండి. జున్ను కూడా అప్పుడు చిన్నపిల్లే కానీ జున్ను తీసుకుంది. ఇంకా అది కూడా జున్నుని వాళ్ళ మదర్ అనుకొని అసలు ఎట్లా పడితే అట్లా కరుస్తా ఆడుకుంటా. అప్పుడు అసలు జున్ను ఏమైనది కాదండి, చాలా బాగా చూసుకుంటూ వేరే dogs దాని దగ్గరికి రానియకుండా చాలా కేర్గా చూసుకునేది. మా ఇంట్లో ఉన్న puppies అన్నీ దాంతో ఫ్రెండ్లీగా ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతూ చాలా హ్యాపీగా గడిచిపోతూ ఉండేది మాకు ఇంట్లో. అట్లానే దానికి మిల్క్ ఇస్తూ అట్లా చిన్నగా ఎలాగోలా మేము ట్రీట్మెంట్ ఇప్పించుకుంటూ అట్లా బ్రతికించుకున్న టైంలో ఇట్లా రోజులు గడుస్తూ గడుస్తున్నప్పుడు ఒకరోజు ఏమైందంటే
ఒక బాధాకరమైన సంఘటన జరిగిందండి. అదేంటో మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.